కలెక్షన్ కింగ్ టాలీవుడ్ సీనియర్ నటుడు, పొలిటీషియన్, వ్యాపారవేత్త మంచు మోహన్ బాబు గురించి ఇలా ఎంత చెప్పినా తక్కువే. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆయనకంటూ స్పెషల్ రికార్డులున్నాయి. హీరోగా, విలన్గా, నిర్మాతగా చిత్ర పరిశ్రమలో మంచు మోహన్ బాబు కీలక బాధ్యతల్లో పనిచేశారు. ఆయన కెరీర్లోనే 570కి పైగా సినిమాలు నటించి మెప్పించారు. ఆయన ఎక్కువగా విలన్ పాత్రలు, పవర్ఫుల్ లీడ్ రోల్లో పాత్రలతో చిత్ర పరిశ్రమలో ఎన్నో సంచలనాలను సృష్టించాడు. సామాజిక అసమానతలు, పేదలు, కార్మికుల పక్షాన్ని నిలిచే సినిమాలు చేశారు. ప్రజలకు మేలు జరిగేలా తన సినిమాలతో ప్రభుత్వాలను అప్పట్లో ప్రశ్నిస్తూనే వచ్చారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వందల సినిమాలు నటించడమే కాకుండా 72 సినిమాలకు నిర్మాతగాను వ్యవహరించి రికార్డు క్రియేట్ చేశారు. నటుడిగా ఉండి ఇన్ని సినిమాలను నిర్మించడం మోహన్ బాబుకే సాధ్యమైంది. ఇక 50 ఏళ్లుగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో యాక్టివ్గా ఉంటూనే వస్తున్నాడు. ప్రస్తుతం ఆయన వయసు 73 ఏళ్ళు అయినా ఎంతో ఎనర్జెటిక్గా కనిపిస్తూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూనే వస్తున్నారు. చివరిగా మైథలాజికల్ యాక్షన్ ఫిల్మ్ కన్నప్ప చిత్రంలో కీలక పాత్రలో ప్రేక్షకుల్ని అలరించారు. ఆ సినిమాకు నిర్మాత కూడా మోహన్ బాబే కావడం విశేషం. ఇదిలా ఉంటే ఎవరు ఊహించని విధంగా Manchu Mohan Babu natural star Nani, Srikanth Odela కాంబినేషన్లో రెండవసారి రూపుదిద్దుకుంటున్న మాస్ ఎంటర్టైనర్ the ప్యారడైజ్లో నటిస్తున్నారు. ఇప్పటికే నాని ప్యారడైజ్ చిత్రంలో మోహన్ బాబు పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నారని కూతురు మంచు లక్ష్మి లీక్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా మేకర్స్ the Paradise చిత్రం నుంచి మోహన్ బాబు పవర్ఫుల్ ఫస్ట్ లుక్ను విడుదల చేశారు. దీంతో మోహన్ బాబు లుక్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పోస్టర్ ఆకట్టుకునేలా ఉంది. మోహన్ బాబు షర్ట్ లేకుండా కనిపించారు. చేతి నిండా రక్తం, చుట్టూ గన్స్, వేళ్ల మధ్యలో సిగరెట్, కళ్ళకు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని పవర్ఫుల్గా కనిపించారు. ఓవైపు స్టైలిష్గాను కనిపించిన మోహన్ బాబు పాత్రపై ఆసక్తి పెరిగింది. నాని ది ప్యారడైజ్లో మోహన్ బాబు పవర్ఫుల్ విలన్గా కనిపించబోతున్నారని పోస్టర్ను బట్టి తెలుస్తోంది. ఇక మోహన్ బాబు షర్ట్లెస్గా కనిపించడం విశేషంగా మారింది. అయితే 2000 సంవత్సరంలో మోహన్ బాబు నుంచి రాయలసీమ రామన్న చౌదరి చిత్రం విడుదలై బ్లాక్ బస్టర్గా నిలిచింది. మోహన్ బాబు కెరీర్లోనే ఉత్తమమైన చిత్రంగా నిలిచింది. ఈ చిత్రంలో మోహన్ షర్టు విప్పి ప్రత్యర్థితో పోరాడే సన్నివేశాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక మళ్ళీ 25 ఏళ్ల తర్వాత ది ప్యారడైజ్తో మోహన్ బాబు షర్టు విప్పడం విశేషంగా మారింది. ఈ చిత్రం 2026 మార్చి 26న పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.